మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మన ఇంట్లో కొబ్బరి నూనెను ప్రతి నెల మన సరుకుల లిస్టులో ఎలా తెచ్చుకుంటామో లవంగాల నూనెను కూడా ఖచ్చితంగా తెచ్చుకోవాలని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఎందుకో మీరే చూడండి. ఈ లవంగాల నూనెను టూత్ పేస్ట్ మరియు మౌత్ వాషర్లలో అధికంగా ఉపయోగించడానికి కారణం దీనిలో ప్రత్యేకమైన యాంటీ బ్యాక్టీరియల్ ధర్మాలను కలిగి ఉండటమే. పంటి నొప్పి మరియు నోటి అల్సర్లతో బాధపడే వారికి లవంగాల నూనె చాలా చక్కగా పనిచేస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఈ లవంగాల నూనెలో దూదిని ముంచి మనకు బాధ కలిగిన చోట రాస్తే వెంటనే ఉపశమనం కలుగుతుంది. చాలా మందిని గొంతు నొప్పి బాధిస్తుంది. ఇలా గొంతు నొప్పి ఉన్న వాళ్ళు గోరువెచ్చని నీటిలో రెండు చుక్కల లవంగాల నూనె కలిపి ఆ నీటితో పుక్కలిస్తే ఆ ఘాటుకి గొంతు నొప్పి వెంటనే తగ్గుతుందని నిపుణులు చెప్తున్నారు. మన ఒంటికి చిన్నపాటి గాయాలు అయితే లేదా చర్మం తెగటం లాంటి సమయాల్లో లవంగాల నూనెను దానిపై రాస్తే తగ్గుతుంది. కాళ్ల పగుళ్ళు మరియు వ్రేళ్ల మధ్య ఇన్ఫెక్షన్ చాలా మందిని వేధిస్తుంది. అలాంటి వాళ్ళు ఈ లవంగాల నూనెను కాళ్ల పగులుపై రాస్తుంటే కాళ్ల పగుళ్ళు పోయి కాళ్ళు అందంగా తయారవుతాయని నిపుణులు చెప్తున్నారు. చాలా మందికి బస్సు, రైలు ప్రయాణాలు పడవు. అలాంటి వారు లవంగాల నూనెను వెంట తీసుకువెళ్తే చాలా మంచిది. దూదిని లవంగాల నూనెలో ముంచి వాసన చూస్తుంటే తలనొప్పి, వికారం, వాంతుల సమస్య అస్సలు ఉండదు. మొటిమలు ఉన్న చోట దూదితో అప్లై చేస్తే మొటిమలు తగ్గుతాయి. లవంగాల నూనె యాంటీసెప్టిక్, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలను కలిగి ఉంది. కావున మొటిమలు రావటానికి కారణమైన బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. అదేవిధంగా చర్మంపై, ముఖంపై నలుపులు ఉన్న చోట లవంగాల నూనెను అప్లై చేస్తే నలుపులు పోతాయి. లవంగాల నూనె మరియు కొబ్బరి నూనె కలిపి తలకు మసాజ్ లాగా రాయాలి. ఇలా రెండు లేదా మూడు గంటలు ఉంచుకుని తల స్నానం చేయాలి. ఇలా వారానికి రెండు లేదా మూడు సార్లు చేస్తే జుట్టు రాలటం సమస్య తగ్గుతుంది. వెంట్రుకలు పెరిగేలా చేస్తుంది. బట్టతల ఉన్న వాళ్ళు రాయటం వల్ల మంచి ఫలితం ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. ఇలా నూనె తలకు అప్లై చేయటం వల్ల జుట్టు పెరుగుదలతో పాటు మెదడు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇలా చేయటం వల్ల మెదడు రీఫ్రెష్ అవుతుంది. ఒత్తిడి తగ్గి మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. సెక్స్ సమస్యలు ఉన్న వారికి లైంగిక సామర్థ్యం పెంచుతుంది. పురుషాంగానికి కొద్దిగా లవంగాల నూనె మరియు కొబ్బరి నూనె కలిపి అప్లై చేయటం వల్ల పురుషాంగానికి రక్త ప్రసరణ జరిగేలా చేసి శృంగార శక్తిని పెంచుతుందని నిపుణులు చెప్తున్నారు. అందరూ ఒక ముఖ్య విషయం గమనించాలి. లవంగాల నూనె తగిన మొత్తంలో మాత్రమే ఉపయోగించాలి. అధికంగా ఉపయోగించటం వల్ల చర్మం మంటగా అనిపిస్తుంది. కాబట్టి కొద్దిగా ఔషధంలాగా మాత్రమే ఉపయోగించాలి. తెలియకపోతే నిపుణుల సలహా తప్పక తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.